Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి శ్రీవారి మెట్టు దర్శనం అండి. తిరుమలకి మనము ఫస్ట్ బాలాజీ బస్ స్టాండ్లో, తిరుపతి బాలాజీ బస్ స్టాండ్లో దిగిన తర్వాత అక్కడ వాకబుల్ డిస్టెన్స్లో రైల్వే స్టేషన్ ఉంటుందండి. అక్కడికి వెళ్తే మనకి శ్రీవారి మెట్టుకి ఎవ్రీ 6 o'clock నుంచి ఎవ్రీ 1 అవర్కి ఫ్రీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఆ బస్సు ఎక్కేసి మనము శ్రీవారి మెట్టు దగ్గర దిగేసి అక్కడ సర్వదర్శనం టికెట్స్ ఇస్తారండి. ఆ టికెట్స్ తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి అని అంటే మనకి ఆధార్ కార్డు ఉంటే టికెట్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి లగేజ్ కౌంటర్లో లగేజ్ అడ్మిట్ చేసేసి మనము శ్రీవారి మెట్టు దగ్గర టెంకాయ కొట్టుకొని ఇదిగోండి ఈ టెంపుల్ దర్శనం చేసుకొని మెట్ల దగ్గర మనము మెట్లు అయితే స్టార్ట్ చేయాలండి ఎక్కడం అనేది. ఇదిగోండి టెంపుల్, ఓం నమో వెంకటేశాయ ఇక్కడ అనుకుంటూ ఇంకా మనం స్టార్ట్ అయిపోవాలి. ఇదిగోండి మెట్లు స్టార్టింగ్ అండి. ఇట్లా వెక్కుతూ అందరూ చూడండి చక్కగా మంచి పూజ చేసుకుంటూ పసుపు కుంకుమలతోటి అలాగే కర్పూరంతో చేసుకుంటూ మంచిగా దేవుణ్ణి స్మరించుకుంటూ ఎక్కుతుంటే ఏ కష్టం లేకుండా చక్కగా మంచిగా జరిగిందండి. అలాగే మనకి ఈ మెట్లు మొత్తం వచ్చేసి 2388, 2388 మెట్లు ఉన్నాయండి. అలాగే డిస్టెన్స్ వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి బస్ స్టాండ్ నుంచి శ్రీవారి మెట్టు దగ్గరికి 7 కిలోమీటర్స్ అండి. ఈ మెట్ల డిస్టెన్స్ వచ్చి 2 కిలోమీటర్స్. మనము ఈజీగా ఎక్కిపోవచ్చు అండి. అంటే 2 అవర్స్ లోపు ఎక్కుతామండి. మంచిగా అనిపించింది, పెద్ద కష్టం కూడా ఏం లేదండి. ఇంకా అలిపిరి కంటే ఇవి చాలా త్వరగా అయిపోతుందండి. ఇదంటే ఒక కొండ ఎక్కినంత మాత్రం, ఒక కొండ ఎక్కినట్లే అండి ఇది. మనం శ్రీవారి మెట్లు ఎక్కితే, అలిపిరి మెట్లు ఎక్కితే 7 కొండలు ఎక్కినట్టు. ఇట్లా మనం వెళ్తూ ఉన్నప్పుడు 1200 మెట్టు దగ్గర మనం తీసుకున్న టికెట్ని స్కాన్ చేసుకోవాలి. అప్పుడే ఆ టికెట్ అనేది యూస్ఫుల్ అండి, లేదంటే యూజ్ అవ్వదు. అది ఇచ్చిన తర్వాత మనకి టైం అనేది మెన్షన్ చేస్తారు దర్శనానికి. ఆ టైం ప్రకారం మనం దర్శనానికి వెళ్తే మనకు దర్శనం అనేది ఈజీగా మంచిగా జరిగిద్దండి వెంకటేశ్వర స్వామి దయ వల్ల. ఇట్లా చూడండి మంచిగా అందరూ చక్కగా ఎక్కుతున్నారు. ఈ మధ్యలో వచ్చేసి ఇదిగోండి ఈ గరుడ టెంపుల్ చిన్న గుడి అయితే ఉంటుంది. దర్శించుకొని మనం ఇంకా మెట్లు అయితే స్టార్ట్ చేసుకోవాలి. మంచిగా ఉందండి చాలా. అంటే మేము వెళ్ళిన టైంలో కొంచెం రష్ అనేది తక్కువ ఉంది కాబట్టి దర్శనం త్వరగా అయిపోయింది. మెట్లు కూడా మేము 1.5 అవర్లోకి ఎక్కేసాము. ఇక్కడ చూడండి ఫైనల్గా మనం పైకి ఎక్కిన తర్వాత నామాలు అనేది ఇలా ఉంటుంది. పసుపు కుంకుమ వేసేసి మంచిగా ఇక్కడ దీపం పెట్టుకొని ఇట్లా మామూలుగా మోకాళ్ళతోటి కూడా పైకి ఎక్కుతున్నారు. ఒక 11 మెట్లు, 9 మెట్లు వాళ్ళు మొక్కు అనుకున్న దాన్ని బట్టి అండి. ఇంక ఇట్లా ఎక్కిన తరువాత మనకి మండపం అనేది వస్తుందండి. చూడండి చక్కగా ఎంత చక్కగా మంచిగా బాగుందో.
దేవుడి అనుగ్రహం ఉంటే మాత్రమే మనము తిరుపతిలో కాలు పెడతామండి.
ఫైనల్గా మనము తిరుమలలోకి అయితే కాలు ఎక్కేసామండి. ఎక్కిన తర్వాత అక్కడ మండపం ఉంటుంది. ఆ తర్వాత కొంచెం మనం వాక్బుల్గా ముందుకు వెళ్ళాము అని అంటే మనకి లగేజ్ని తీసుకోవచ్చండి. మన లగేజ్ని మనం తీసుకొని ఇంకా మనము రూమ్లో ఏ బుక్ చేసుకుంటాం అక్కడికి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి మనకి ఇచ్చిన టైం ప్రకారము మనము స్వామి దర్శనానికి అయితే వెళ్తామండి. అక్కడ మళ్ళీ మనం టెంపుల్ దగ్గర కూడా అన్నదానం అయితే ఫ్రీ అన్నదానం ఉంటుంది. అది తీసి తినేసి మనం ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవచ్చండి. దర్శనం మాత్రం చాలా బాగా అయిపోయింది. అలాగే మంచిగా మీకు ఇంకా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి కృష్ణాస్ వరల్డ్ని. Thank you for watching Krishna's world.